శ్రీరామ జయం. నేను మీ కాకునూరి సూర్యనారాయణమూర్తి. కార్తీక మాసం అంటే ఏమిటి? ఏమిటి ఇంత ప్రాధాన్యత? కార్తీకంలో ఏం చేయాలి? ఎందుకు చేయాలి? కార్తీక మాసం స్నానాలకు చెప్పబడిన మాసం. సూర్యోదయం కంటే పూర్వమే కార్తీక స్నానం చెయ్యాలి. కార్తీక మాసం దీపాల మాసం. సూర్యాస్తమయం కాకంటే పూర్వమే దీపం వెలిగించాలి. కార్తీక మాసం ఉపవాసాల మాసం. ఈ నెల అంతా ఒకే పూట భోజనం చేయాలి. కార్తీక మాసం హరిహర మాసం. శివకేశవులకు భేదం లేకుండా శివుడిని మారేడు దళములతో, విష్ణువును తులసి పత్రములతో పూజించాలి. కార్తీక మాసం నియమాల మాసం. మౌన వ్రతం ఒక నియమంగా స్వీకరించాలి. కార్తీక మాసంలో పాదరక్షలు ధరించరాదు. కార్తీక మాసంలో కందిపప్పు తినరాదు. కార్తీక మాసంలో నూనెతో చేసిన పదార్థాలు భుజించరాదు. కార్తీక మాసంలో సూర్యోదయ సూర్యాస్తమయాల కాలాలలో నిద్రించరాదు. కార్తీక మాసంలో సూర్యోదయం కంటే ముందే లేచి నక్షత్ర దీపాలు వెలిగించి కార్తీక పురాణం వినాలి. ఏమిటి ఈ కార్తీక పురాణం? పద్మ పురాణంలో కొన్ని కథలు, స్కాంద పురాణంలో కొన్ని కథలు కలిపి 30 కథలుగా, 30 అధ్యాయాలుగా ఉపపురాణంగా పెద్దలు మనకు అందించిన గ్రంథం కార్తీక పురాణం. కార్తీక అనకూడదు, కార్తీక అనాలి. కృత్తిక నక్షత్ర మండలంలో సూర్య సంచారం ఉన్న నేపథ్యంలో మనలో దేహకాంతి మిశ్రమంగా ఉంటుంది. కృత్తిక నక్షత్ర మండల సమీపంలో చంద్ర సంచారం ఉన్న కారణంగా ఈ మాసంలో దేహకాంతి జీవాజీవల్యమానంగా ఉద్దీప్యమానంగా పెంపొందింపజేసిన లక్షణం ఉన్న కారణంతో ఈ మాసానికి కార్తీక మాసం అని పేరు. సూర్యకాంతి పూర్తిగా తగ్గిపోతుంది. చంద్రకాంతి, నక్షత్రాల కాంతి బాగా లభించే కాలం ఈ కార్తీక మాసం. కనుకనే దేహమంతా చంద్రకాంతి ప్రసరించే విధంగా కార్తీకాలు అన్న పేరిట ఆంజనేయ స్వామి ఆలయం, శివాలయం, దేవీ ఆలయాలు ఇటువంటి చోట్ల రాత్రి వేళ అంతా భజనలు చేయడం, తెల్లవారుజామున నక్షత్రకాంతి శరీరమంతా కూడా అలదుకునే విధంగా ఆరు బయట స్నానాలు చేసి దీపాలు వెలిగించడం, కార్తీక పౌర్ణిమ నాడు జ్వాలాతోరణం అన్న పేరిట శివారాధన చేయడం. కనుక కార్తీక మాసం నియమాల మాసం.
కార్తీక పురాణంలో మొదటి కథ మనకు స్నానం చేయడం ఎంత అవసరమో వివరిస్తుంది. అలాగే కార్తీక మాసం సూర్యాస్తమయ సమయంలో ఉసిరిక మీద తులసి గుమ్మం దగ్గర దీపారాధన వెలిగించినట్లయితే, చేసినట్లయితే సకల దోషాలు తొలగిపోతాయి అని కూడా తెలియజేస్తుంది. కార్తీక మాసం నాగులను సైతం ఆరాధించాలి అని చెప్పే నాగుల చవితి పండుగతో కూడుకున్న మాసం. అతి విశేషమైన కార్తీక మాస ప్రాధాన్యతలను గురించి విన్నాం కనుక పాటిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. నేను మీ కాకునూరి. శుభమస్తు.